This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. భారతదేశంలోని అనేక రాష్ట్రాల్లో తిరుగుతూ అక్కడ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలకి సైంటిఫిక్స్ జ్యోతిష్యం ద్వారా, సైంటిఫిక్ వాస్ ద్వారా అద్భుతమైన పరిష్కారాలు చూపించి Omkara Jyothishyalayam Brahmasri డాక్టర్ చంద్రశేఖర్ శాస్త్రి గారు. మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
అంటే కొన్ని రాష్ట్రాల్లో ముఖ్యంగా పిలుచుకున్నారని తెలిసిన వాళ్ళు, తెలుగు వాళ్ళు కూడా పిలుచుకున్నారు, హిందీ వాళ్ళు కూడా పిలిచారు. ఇక్కడ ముంబైలో కూడా చూ చూడడం జరిగింది, బెంగళూరులో, తర్వాత ఆంధ్ర ప్రాంతంలో విజయవాడ, ఒంగోలు, తర్వాత కాకినాడ, నెల్లూరు, ఇలాంటి ప్రాంతంలో అన్నీ చాలా చోట్ల, గుంటూరు, హైదరాబాద్లో అయితే చాలా విప విపరీతమైనటువంటి చాలామంది కస్టమర్లు ఉన్నారు. ఇంకా వేరే వేరే రాష్ట్రాలు కొంతవరకు వెళ్ళడం జరిగింది. ఒకసారి మధ్యప్రదేశ్ కూడా వెళ్ళడం జరిగింది. ఇలా వెళ్ళి అనేక వాళ్ళకున్నటువంటి సమస్యలను చూసి పరిష్కారం చేయడం జరిగింది. అంటే మా ఆఫీస్ నెంబర్ ఉంటుందండి, ఆఫీసుకు కాల్ చేస్తే వాళ్ళు చెప్తారు నా అపాయింట్మెంట్, నేను ఎక్కడున్నాననే విషయం చెప్తారు, ఎప్పుడు నా అపాయింట్మెంట్ దొరుకుతుందనే విషయాన్ని కూడా ఆఫీస్ వాళ్ళు చూసుకుంటారు వ్యవహారం అంతా కూడా. నాకు పర్సనల్గా పరిచయం ఉన్నటువంటి వాళ్ళు నా పర్సనల్ నెంబర్కి కొంతమంది చేస్తుంటారు. నా యూట్యూబ్ ఛానల్ ఏదైతే శ్రీ వేదపీఠం యూట్యూబ్ ఛానల్ ఉందో ఆ యూట్యూబ్లో నా నంబర్ ఉంటుంది, ఆఫీస్ నెంబరు, దాన్ని కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని వస్తుంటారు సాధారణంగా. హైదరాబాద్లో రెండు బ్రాంచెస్ ఉన్నాయి నాకు. ఇక వేరే సింగపూరు అలాంటి ప్రాంతాల్లో ఏంటంటే తెలిసిన వాళ్ళ ఇళ్ళల్లో నేను అక్కడే ఉండి వాళ్ళకు చూస్తూ ఉంటాను, ప్రత్యేకంగా ఆఫీసులు లేకుండా. దుబాయ్ వెళ్ళినప్పుడు అక్కడ తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉండడం, సింగపూర్ వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉండడం అట్లా జరుగుతుంది. అక్కడ ఉన్న వాళ్ళు అక్కడికి వచ్చి చూపించుకుంటూ ఉంటారు జనరల్గా.